Welcome to B T News. రైతు సంక్షేమానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. బుధవారం గీసుకొండ మండలం అనంతారం గ్రామంలో నిర్వహించిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమంలో శాస్త్రవేత్తలు, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. అందులోంచి సేంద్రియ పద్ధతులలో కూడా స్లోగా ఒకటేసారి మనం మొత్తం సేంద్రియ ఎరువులకు పోతామంటే కూడా కుదరదు కనుక భూమిని మనం తిరిగి మన పాత భూమిగా మనం దాన్ని చేసుకోవాలి, దాని యొక్క కెప బలాన్ని, భూమి బలాన్ని పెంచుకోవాలి అని అంటే తప్పకుండా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఇప్పుడు నాగళ్ళు కట్టమంటే ఎవరు కట్టరు, కానీ ఆవులను బర్రెలను అయితే పెంచండి ప్రతి ఊళ్ళో, ప్రతి ఇంట్లో. దానికి కావాల్సిన మార్కెటింగ్ వ్యవస్థను కూడా అభివృద్ధి చేస్తున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ మనము లాదాలలో డైరీ పెడుతున్నాం, తర్వాత నెక్స్ట్ వచ్చి గీసుగొండలు కూడా పెడతాం. ఎందుకంటే రెండు మండలాలలో కూడా, ఇక్కడ రెండు మండలాలు కూడా టైఅప్ చేసినాం. ఇప్పుడు దగ్గర దగ్గర పంతొమ్మిది వేల లీటర్లు వచ్చే అవకాశం ఉన్నది. మొత్తం మహిళలు కూడా వివరాలు కూడా సేకరణ చేసినాం. మీ ఇంట్లో ఉన్న మహిళలకు కూడా చెప్పండి, తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా కొన్ని సబ్సిడీ మీద వస్తాయి, కొన్ని సొంతంగా కొనుక్కొని కూడా చేస్తే అది మన వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుంది, అదేవిధంగా ఆదాయానికి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలను మరి ఉపయోగించుకోవడం, అదేవిధంగా ముఖ్యంగా ఉమారెడ్డి గారు సీనియర్ సైంటిస్ట్ గారు వచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక ఫస్ట్ ఫేజ్, మళ్ళీ సెకండ్ ఫేజ్ అప్పుడు వచ్చు, మళ్ళీ మిగిలిన గ్రామాలు తీసుకొని, ఎందుకంటే ఇది సైంటిస్టులనే గ్రామాలకు పంపించాలి అని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచన చేసి జూన్ మూడు వరకు, జూన్ పదమూడు వరకు వాళ్ళకు వీలైన కాడికి ఎక్కువ గ్రామాలు ఆర్గనైజ్ చేసుకోండి అని చెప్పి అన్నాము. డైలీ టూ అవుతున్నాయా, ఒకటి అవుతుందా? వారానికి నాలుగు గ్రామ పంచాయతీలకు వస్తున్నారు. తొందరలోనే మిగిలిన గ్రామ పంచాయతీలు కూడా షెడ్యూల్ చేసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన సూచనలు వివరాలు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ముందుకు వస్తే వాళ్ళకు ప్రభుత్వ పరంగా వాళ్ళకి సహకారం అందుతుంటుంది. కనుక దాన్ని ఒక ఒక దగ్గర అయితే ఇంకా బెస్ట్. అందునుంచే నేను మళ్ళీ రేపు మీటింగ్ సింగిల్ విండోస్ ఉన్నాయి. సింగిల్ విండోస్ ఇప్పటివరకు ఏంటంటే వడ్లు ఎంత కొంటున్నాం, ఎరువులు ఎంత అమ్ముతున్నాం అంటే ఒక వ్యాపార దృక్పథంతో పోతున్నాయి. అందులోంచి మొత్తము సింగిల్ విండోస్ కూడా నేను రివ్యూ చేసిన, మీరు చూసి ఉంటారు. మీ ఊకల్ సొసైటీకి వచ్చాను, మీ గీసుకొండ సొసైటీకి వచ్చాను, అదేవిధంగా సంగం సొసైటీ, అదేవిధంగా మన కాపుల కనపర్తి సొసైటీ, అన్ని సొసైటీలు తిరగడమే కాకుండా సొసైటీ అంటే అర్థం ఏంటిది అనేది కూడా ఎవరికి కూడా సక్రంగా చెప్పలేకపోయింది. కనుక ములకనూరు ట్రైన్కి కూడా పంపించిన బస్ సౌకర్యాలు ఇచ్చి ములకనూరు సొసైటీ ఫార్మర్స్ యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తున్నారు. ఎంతమంది ఉమారెడ్డి గారు చెప్పిండ్రు, ములకనూరు ప్రాంతంలో సొసైటీలో ఉన్న సభ్యులు విత్తనాలు కొనుక్కోరండి, విత్తనాలు పండిస్తారు. విత్తనాలు పండించి సొసైటీకి ఇచ్చి సొసైటీ ద్వారా వ్యాపారం చేస్తున్నారు.
నేను కూడా ములకనూరు వడ్లే తీసుకొచ్చుకుందామని అంటే అంత అంత నమ్మకం ఫార్మర్స్లలో కూడా పెరిగింది. వాళ్ళకి ఎన్ని రకాల సొసైటీ అవకాశాలు ఇచ్చిందంటే వ్యవసాయ ఆధునిక పద్ధతులలో వాళ్ళకు శిక్షణలు ఇస్తున్నారు. ప్రతి ఒక్క కమతాంకు అంటే ఒక ఏరియాకు వాళ్ళే స్వయంగా సొసైటీ ద్వారా వ్యవసాయం మీద నిపుణులైన వ్యక్తులను కూడా రిక్రూట్ చేసి కూడా అందిస్తున్నారు. వాళ్ళ పిల్లలకు మంచి చదువులు చెప్పిస్తున్నారు. చనిపోతే కొంత ఆర్థికపరమైన సహకారం, ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. వాళ్ళకు మార్కెటింగ్ అంటే నువ్వు బయట పోయి అమ్ముకుంటే పది రూపాయలకు అమ్ముకుంటే వాళ్ళ దగ్గర అమ్ముకుంటే పన్నెండు రూపాయలు వస్తున్నాయి. అట్లనే మురకలు డైరీలో బయట మనం అమ్ముకుంటే వచ్చేదానికన్నా మళ్ళీ బోనస్ రూపాయలు మళ్ళీ లీటర్కి ఆరు రూపాయలు యాడ్ అవుతున్నాయి. అంటే సొసైటీస్ అనేది రైతుల యొక్క ఉపాధి, ఆర్థిక పరిస్థితులు అభివృద్ధి చెందడానికి దోహదపడాలి కానీ సొసైటీలో.